ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు 5వ షెడ్యూల్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే పోలింగ్ అయితే పూర్తయింది. జూన్ 4 రిజల్ట్ కోసం కూడా ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో అసలు అనకాపల్లి జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాలు ఉన్నాయి. మాడుగుల, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట మరియు పెందుర్తి నియోజకవర్గాలు. అయితే ఈ 7 నియోజకవర్గాలు గాను ఎంత మేరకు పోలింగ్ శాతం వచ్చింది, ఎంత మేరకు ఓటర్లు ఆ యొక్క నియోజకవర్గాల వారీగా పోలింగ్లో పాల్గొన్నారు, అదేవిధంగా అది ఎవరికి సానుకూల అంశంగా మారే అవకాశం కనబడుతుంది, ఎవరికి ప్రతికూల అంశంగా మారబోతుంది, అసలు ఎవరెవరు గెలిచే అవకాశాలు ఉన్నాయో కూడా పూర్తి స్థాయిలో అయితే aadhan telugu అయితే మీ ముందుకు అయితే పెట్టబోతుంది జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్లయితే ఇటు అనకాపల్లి జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాలు గాను దాదాపుగా కూడా 82% అయితే పోలింగ్ అయితే నమోదైనట్టు కూడా మనకు తెలుస్తుంది. మొట్టమొదటిగా అయితే మనం చోడవరం నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ 2019లో కర్ణం ధర్మశ్రీ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. అయితే 2024లో మరొకసారి వైసీపీ పార్టీ నుంచి కూడా ఆయన పోటీ చేస్తున్నారు. అయితే ఆయనకు ప్రత్యర్థిగా 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్న కేఎస్ఎన్ రాజు మరొక వైపు. అయితే ఇక్కడ ఇలా చోడవరం నియోజకవర్గం సంబంధించి దాదాపుగా కూడా ఇటు 243 పోలింగ్ స్టేషన్లు అయితే మనకి కనబడుతున్నాయి. దాంట్లో దాదాపుగా కూడా 2,17,000 మంది ఓటర్లు అయితే ఉన్నారు. దాంట్లో భాగంగా దాదాపుగా కూడా 1,83,000 మంది అయితే వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకున్నారు. దాదాపుగా 85% వరకు కూడా పోలింగ్ జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఇది గ్రామీణ ప్రాంతం కావడంతో పోలింగ్ శాతం విపరీతంగా పెరిగింది. ఇది ప్రభుత్వానికి సానుకూలంగా మారే అవకాశం కనబడుతుందా, లేదంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుగా కూడా ఇది పరిగణలో తీసుకోవచ్చా అనేది కూడా రిజల్ట్ వరకు వేచి చూడాల్సిందే. అయితే మాడుగుల నియోజకవర్గం చూసుకున్నట్లయితే 235 పోలింగ్ స్టేషన్లు అయితే దీంట్లో మనకు కనబడుతున్నాయి. అయితే దానిలో భాగంగా 1,88,000 మంది ఓటర్లు ఉన్నారు. దీంట్లో భాగంగా 1,62,000 మంది అయితే ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా కూడా 86% పైచీలకి కూడా ఓటు హక్కును వారు వినియోగించుకున్నారు. అయితే ఇక్కడ నుండి 2014-19 వైసీపీ ఎమ్మెల్యేగా మరియు ఉప ముఖ్యమంత్రిగా కూడా బూడి ముత్యాలనాయుడు గెలిచిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈసారి అనూహ్యంగా ఇక్కడ నుంచి మాడుగుల ఎమ్మెల్యేగా ఉన్న ఆయన అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా కూడా వైసీపీ పార్టీ బరిలో నిలబెట్టి అక్కడ నుండి బూడి ముత్యాలనాయుడు యొక్క కూతురు ఈర్ల అనురాధని మాడుగుల ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ నుండి పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. అలాగే పెందుర్తి నుంచి అనేక పర్యాయాలు గెలిచి మాజీ మంత్రి బండ సత్యనారాయణ మాడుగుల ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఇటు tdp పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా తీసుకున్న బరిలో నిలబెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే మాడుగుల నియోజకవర్గంలో అయితే మాత్రం కూడా దాదాపుగా కూడా 86% వరకు కూడా పోలింగ్ నమోదైనట్టు తెలుస్తుంది. అలాగే విధంగా చూసుకున్నట్లయితే అనకాపల్లి నియోజకవర్గం చూసుకున్నట్లయితే దాదాపుగా కూడా 251 పోలింగ్ స్టేషన్లు అయితే మనకు కనబడుతున్నాయి. దీంట్లో 2,13,000 మంది ఓటర్లు అయితే ఉన్నారు. వారిలో 1,60,000 వరకు 1,59,000 మంది అయితే వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాదాపుగా కూడా ఇటు 74.64% వరకు అయితే పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ నమోదైన ఈ పోలింగ్ ఇక్కడ నుండి 2019లో అనకాపల్లి నియోజకవర్గం నుండి గుడివాడ అమర్నాథ్ ఇక్కడ నుంచి పోటీ చేసి మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఆయన గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ నుండి మలసాల భరత్ కుమార్ అనే ఒక కొత్త క్యాండిడేట్ని అయితే మాత్రం ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా 2019లో ఇక్కడ నుంచి పీలా గోవింద్ సత్యనారాయణ పోటీ చేసి ఓడిపోయారు. 2024లో janasena పార్టీ నుండి కొణతాల రామకృష్ణ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా కూడా ఇక్కడ నుంచి ఆయన పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క అనకాపల్లి నియోజకవర్గం పేరు కూడా సర్వంత్ర కూడా ఉత్కంఠ రేగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఆయన మంత్రిగా పలు శాఖల్లో కూడా పనిచేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే 9 ఓట్ల తేడాతో కూడా ఒకసారి ఎంపీగా కూడా విజయం సాధించిన పరిస్థితి కూడా ఉంది. అయితే నెక్స్ట్ మన యలమంచిలి నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇక్కడ 246 పోలింగ్ స్టేషన్లు అయితే కనబడుతున్నాయి. దీంట్లో భాగంగా చూసుకున్నట్లయితే మనకి 2,06,000 మంది ఓటర్లు అయితే ఉన్నారు. వీరిలో దాదాపుగా 1,76,000 మంది అయితే వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక్కడ 86% వరకు అయితే పోలింగ్ అయితే నమోదైంది. అయితే ఇక్కడ 2019 నుండి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కన్నబాబు రాజు ఇక్కడ నుంచి గెలిచిన పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇప్పుడు మరొకసారి ఆయనే 2024లో వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే అనూహ్యంగా అయితే ఈ యొక్క సీట్ని అయితే జనసేనకి వెళ్ళడంతో ఇక్కడ janasena క్యాండిడేట్గా సుందరపు విజయ్ కుమార్ అయితే ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ మనం నర్సీపట్నం నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇక్కడ 262 పోలింగ్ స్టేషన్లు కనబడుతున్నాయి. దాదాపుగా కూడా 2,12,000 మంది ఓటర్లు ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నారు. వారిలో భాగంగా దాదాపు 1,77,000 మంది వారి ఓటు హక్కును వినియోగించుకొని 84% అయితే పోలింగ్ నమోదు చేసుకున్నారు. అయితే వీరిలో 2019 నుండి నర్సీపట్నం నుండి పెట్ల ఉమాశంకర్ గణేష్, పూరి జగన్నాథ్ అన్నయ్య అన్న పెట్ల ఉమాశంకర్ గణేష్ అయితే ఇక్కడ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. 2024లో కూడా ఆయనకే పార్టీ నుండి అదృష్టం కూడా దక్కింది. అయితే tdp నుండి అనేక పర్యాయాలు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేస్తున్న అయ్యన్న పాత్రుడు మరొకసారి ఆఖరి ఎన్నిక కూడా ఇటు నర్సీపట్నం నుంచి ఆయన పోటీ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే దాదాపుగా కూడా ఇక్కడ 85% వరకు కూడా పోలింగ్ నమోదైంది. ఈ నమోదైన పోలింగ్ ఎవరికి సానుకూలంగా ఎవరికి ప్రతికూలంగా కూడా మారే అవకాశం కూడా కనబడుతుంది. అయితే ఒకటే మనం చూసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాలు అయితే పెద్ద ఎత్తున కూడా పోలింగ్ శాతం అయితే పూర్తి స్థాయిలో నమోదైంది. ఇంత వేడి వాతావరణంలో కూడా ఎక్కడ కూడా పోలింగ్ శాతం డౌన్ అవ్వకుండా ప్రజలందరూ కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి కూడా మనకు తెలుస్తుంది. అయితే ఆఖరిగా చూసుకున్నట్లయితే పెందుర్తి నియోజకవర్గం అయితే 299 పోలింగ్ స్టేషన్లు మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి 299 పోలీస్ స్టేషన్లు ఉన్న ఈ యొక్క పెందుర్తి నియోజకవర్గం దాదాపుగా కూడా 3,07,000 మంది ఓటర్లు అయితే ఉన్నారు. వీరిలో 2,08,000 మంది మాత్రమే ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాదాపుగా కూడా 68% మాత్రమే. మొదట్లో పెందుర్తిలో కూడా పోలింగ్ మార్నింగ్ నుంచి చూసుకున్నట్లయితే కొన్ని ప్లేసెస్లో ఈవీఎంలు మొరాయించడంతో కూడా కొంతవరకు స్లో అయిందని తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే పెందుర్తి నియోజకవర్గం అర్బన్ ప్లస్ రూరల్ రెండు మిక్స్డ్ అప్ ఉండడంతో కూడా కొంతవరకు పోలింగ్ శాతం అయితే తగ్గిందని చెప్పాలి. మరి ఇది ఇక్కడ నుండి 2019లో అదీప్ రాజ్ ఎమ్మెల్యేగా గెలిచారు. 2024లో కూడా వైసీపీ పార్టీ నుండి ఆయనకే టికెట్ దక్కింది. అయితే 2024లో ఇక్కడ మాత్రం ఉమ్మడి కూటమి అభ్యర్థిగా janasena క్యాండిడేట్ అయిన పంచకర్ల రమేష్ బాబు ఇక్కడ నుండి పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా ఇక్కడ నుంచి గెలిచిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఆఖరి నియోజకవర్గంగా పాయకరావుపేట చూసుకుంటే ఇది ఎస్సీ నియోజకవర్గం. దీనిలో 292 పోలింగ్ స్టేషన్లు మనకి కనిపిస్తున్నాయి. అదే దాదాపుగా కూడా 2,50,000 మంది ఓటర్లు అయితే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నారు. వీరిలో భాగంగా దాదాపుగా కూడా 2,05,000 మంది అంటే 83% వరకు కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ నుంచి క్యాండిడేట్ను మార్పు అయితే జరిగింది. 2019లో గొల్ల బాబు ఇక్కడ నుంచి గెలిచిన పరిస్థితి కనబడుతుంది. ఆయన అనూహ్యంగా ఇటు రాజ్యసభకు పంపించి పాలకొండ ఎమ్మెల్యే అయిన రాజాం ఎమ్మెల్యే అయిన కంబాల జోగులను కూడా ఇక్కడ తీసుకుని వచ్చి నిలబెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ నుండి 2019లో ఓడిపోయి 2014లో గెలిచి 2022లో మరొకసారి వంగలపూడి అనిత ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే అనకాపల్లి ఎంపీ అభ్యర్థి విషయానికి వస్తున్నరికి మనకి ఇక్కడైతే మాత్రం అనకాపల్లి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బీజేపీ స్ట్రాంగ్ క్యాండిడేట్ అని 2 పర్యాయాలు రాజ్యసభ ఎంపీగా చేసి ఫస్ట్ టైం సార్వత్రిక ఎన్నికలు డైరెక్ట్గా నేరుగా వస్తూ తనదైన శైలి రాజకీయంతో చూపిస్తున్న సీఎం రమేష్ కూడా మనకి ఇక్కడ కనబడుతున్నారు. అయితే అదే విధంగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా కూడా బూడి ముత్యాల నాయుడు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన మరొకసారి ఎంపీగా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1828 పోలీస్ స్టేషన్లు గాను దాదాపుగా కూడా ఇక్కడ మనకి 15,96,000 మంది ఓటర్లు ఉన్నారు. వారిలో 1,27,000 మంది దాదాపుగా 80% వరకు కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే అనకాపల్లి నియోజకవర్గంకి అయితే మొత్తం 7 నియోజకవర్గాలు గాను పూర్తి స్థాయిలో 80% వరకు కూడా పోలింగ్ నమోదైంది. ఈ నమోదైన పోలింగ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతుందా, సానుకూలంగా మారుతుందా అంటే నేనున్నాను, నా నవరత్నాలు, నా పథకాలు నన్ను గెలిపిస్తే అంటూ కూడా ముందుకు వెళ్తున్న తరుణంలో, అలాగే ఇక tdp పార్టీకి సంబంధించి కూడా janasena పార్టీకి సంబంధించి కూడా ముగ్గురు కూడా ఉమ్మడిగా వెళ్తున్నారు కాబట్టి ఓట్లు చేలకుండా నేను చేలనివ్వకుండా ఉంటానంటూ కూడా janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చెప్పిన విధంగా అదే విధంగా వెళ్తే ఇటు tdp కూటమికి సానుకూలంగా మారే అవకాశం ఉంది. లేదు ప్రభుత్వ పథకాలు గట్టిగా బలంగా ప్రజల్లోకి వెళ్తే ఇటు మహిళలు కానీ పెన్షనర్లు కానీ అధిక శాతం మీదుగా మాత్రం ఓటింగ్ నమోదు చేసినట్టు కనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు ప్రభుత్వానికి సానుకూలంగా ఓటు వేస్తే మాత్రం ఖచ్చితంగా 7కి 7 నియోజకవర్గాలు మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. లేదు ఉమ్మడి కూటమికే బలంగా ఉంటే మాత్రం ఉమ్మడి కూటమి గెలిచే కూడా అవకాశాలు కూడా మెండుగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇది అనకాపల్లి జిల్లా అప్డేట్. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, అనకాపల్లి జిల్లా.